పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం. పిఎంసి ప్రేక్షకులందరికీ శాకాహారి కార్యక్రమానికి సాదర స్వాగతం. ఈరోజు వారి శాకాహార ప్రయాణాన్ని మనతో పంచుకోవడానికి మన ముందున్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమణ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, అసలు మీకు శాకాహారం ఎప్పుడు పరిచయం అయింది సార్?
ముందుగా మన విశ్వగురు పత్రిజీ గారికి నా ధ్యాన సుమాంజలి అండి. అయితే ముందు నాకు ధ్యానం అంటూ పరిచయం అయ్యింది. అందరికీ జీవితం సాఫీగా జరిగిపోతే మనం ఏ మార్గానికి రామండి. కాలం మనకు ఎదురు తిరిగేటప్పుడే మనం అన్ని మార్గాలు ఎదుర్కొంటాం. నేను కూడా ఎడ్యుకేషన్ బాగా జరిగింది, జాబు కూడా గ్యారంటీ అన్న టైంలో నా జీవితంలో జరిగిన ఒక సంఘటన వల్ల నా డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి. మా బ్రదరు సడన్గా చనిపోయాడు. చనిపోయాక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. మెంటల్ వీక్ వచ్చేసింది, బాడీ వీక్ వచ్చేసింది, నిద్రలేమి, చాలా టెన్షన్ అవుతున్నాను. మన కేజీహెచ్ డౌన్లో ఉన్న అన్ని హాస్పిటల్ అందరు డాక్టర్లు కూడా కలిశాను. ఎవరు కూడా ఏంటంటే నీకే ప్రాబ్లం లేదని చెప్తున్నారు. ఏ ల్యాబ్లో కూడా ఏ టెస్ట్లో కూడా నాకేమీ బయటపడడం లేదు. కానీ నా ఇన్నర్లో ఏదో problem, mental tension, body weak అయిపోవడం, అనుకున్నవే. నాది బిఏ బీఈడి అయినా ఏ కాంపిటేటివ్లో కూడా నేను సక్సెస్ కాలేకపోతున్నాను. అంటే ఎడ్యుకేషన్ అంతా కూడా హై ఫస్ట్ క్లాస్లో వచ్చాను. కానీ కాంపిటేటివ్ వచ్చేటప్పటికి మాత్రం ఏ పోస్టు రావటం లేదు. నాతోటి వాళ్ళందరూ పోస్టులు కొట్టడం, సెటిల్ అవ్వడం అన్నీ అవుతున్నాయి. మరీ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాక ఏ డాక్టర్కి వెళ్ళినా డాక్టర్లు అందరూ చేతులు ఎత్తేసి ఏం చేయలేమని. అయితే నాకు చిన్నప్పటి నుండి బుక్స్ చదవడం ఎక్కువ అలవాటు మేడం. అయితే ఇలాంటివన్నీ కూడా ధ్యానం ద్వారా మనం ప్యూరిఫై చేసుకోవచ్చు అని ఒక థాట్ నాకుంది. కానీ ఎక్కడ దొరుకుతుందా ఏటని మూమెంట్లో మన జీకే గారు ధ్యాన గ్రామీణం గురించి అతను ఏంటంటే మన పత్రిజీ గారు అది స్థాపిస్తే దాన్ని విశ్వవ్యాప్తం చేసేది మన జీకే గారండి. అతను ఏం చేశారంటే ప్రతి పల్లికి కూడా ఈ ధ్యాన గ్రామీణం ద్వారా ఈ ధ్యానం అనేది అందేటట్లు చేశారు. ఎందుకంటే నేను ఒక మారుమూల గ్రామంలో ఉన్న యువకుడిని, నాకు ఈ ధ్యానం అనేది అందదు. నాకు తెలిసింది వైద్యం తప్ప ఇటువంటి మార్గాలు నాకు తెలియవండి. సో అతను ఏంటి చేశారంటే ప్రతి గ్రామానికి ఒక పెట్టారు, హాస్పిటల్ అనేది పెట్టేసి అక్కడ ఒక అమ్మాయిని పెట్టేసి వచ్చేవాళ్ళు కౌన్సిలింగ్ చేయడం అది పెట్టేవారు. సో నేను అలాగా కనెక్ట్ అయ్యాను. ఇలా ధ్యానం అనేది ఉన్నది అన్న విషయం నాకు ఒక పాంప్లెట్ ఇచ్చారు. ఆ పాంప్లెట్ పట్టుకొని జీకే గారి దగ్గరికి వెళ్ళాను. జీకే గారి దగ్గరికి వెళ్తే అతను టేకప్ చేశారు. చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వ్యాధి ఏంటి అనేది తెలుసుకున్నారు. నేను ఆడే మాట విధానం, నా బాడీ మూమెంట్ చూసి నేను చాలా డిప్రెషన్లో ఉన్నానని తెలిసి అతను ఏంటన్నారంటే, నీ బాడీ అంతా మైండ్ నెగిటివ్లో ఎక్కువ ఉంది, సో నీ నెగిటివ్ పోవాలంటే ఫస్ట్ నువ్వు వెజిటేరియన్గా మారాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెజిటేరియన్గా మారు, తర్వాత మంచి మంచి బుక్స్ చదువు, తర్వాత డీప్గా మెడిటేషన్ చేయాలి. ఈ 3 కాన్సెప్ట్లు చెప్పారండి. అతను ఏమని చెప్పారో అతనికి మాట ఇచ్చి అదే రోజు నుంచి నేను ఎన్వీగా మారిపోయానండి.
అదే ఎన్వి తినకుండా శాకాహారిగా
శాకాహారిగా మారిపోయాను. ఈవెన్ గుడ్డు కూడా ముట్టుకోకుండా ఉన్నాను. అదేవిధంగా బుక్స్ మన 10th class ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవుతానో అలా పొలంలోకి వెళ్ళడం, పశువులకి గడ్డలు వేసి అవి ఓడి చేసిన తర్వాత బుక్స్ పట్టుకొని చదువుకోవడం. మెడిటేషన్కి నాకు టైం కుదిరింది, మెడిటేషన్ వస్తుందంటే ఒక గంట అలా మెడిటేషన్ ఉండిపోయేవాడిని.
ఓకే సార్.
తర్వాత ఇంట్లో చాలా ప్రాబ్లం వచ్చేవి అప్పటి నుంచి. సో నీకు అనారోగ్యం, ఇప్పటికే అనారోగ్యం, బాడీ కొలాప్స్ అయిపోయింది, మైండ్ కొలాప్స్, ఇంత ఎడ్యుకేటెడ్వి ఎందుకు పనికిరాని వాడినా తయారైపోయావు, మళ్ళీ ఎక్కడెక్కడో గురువులు పట్టుకుంటావు, ఈ మాంసం తినకూడదు అది ఇది కొత్త కొత్తవి ఏవి తెస్తున్నావు, నీ నుంచే నువ్వు సమస్య తెచ్చుకున్నావు, ఏ నాలెడ్జ్ ఉన్నోడే నాశనం అయిపోతాడు అన్నట్టుగా ఏవేవో బుక్స్ చదువుతాను తెస్తాను నేను. కానీ నా కాన్సెప్ట్ నాకు ఉందండి, ధ్యానమే సర్వరోగ నివారణ అనేది. అంటే దానివల్ల నాను ఫలితం అనిపించకపోయినా నాకు ఆ నమ్మకం ఉందండి, నేను చదివే బుక్స్ అయినా దాన్ని నాలెడ్జ్ని బట్టి. సో నేను జీకే గారి మీద గౌరవం కొద్దీ ప్రతిసారి నేను అదొక ఎగ్జామ్, 10th class exam ఎలాగో నా జీవితాన్ని నేను గెలుచుకోవాలని నా పొలంలో కూర్చొని ఒక మంచం పైన పశువులు చూసుకుంటూ బుక్స్ చదువుకోవడం, ధ్యానం చేసుకోవడం అండి.
మరి మీరు శాకాహారిగా మారిన తర్వాతకి శాకాహారి కాకముందు మీ ఆరోగ్య విషయంలో ఏమైనా తేడాలు గమనించారా అండి?
చాలా మార్పు వచ్చింది మేడం. నా బాడీ అంతా కూడా చాలా గందరగోళంగా ఉండేది, ఏది ఆలోచించలేకపోయాను. అలాగే ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగితే చాలా ఫీల్ అయిపోయాను. మా ఫ్రెండ్స్ అందరూ కూడా 1 గంట అప్పుడు డీప్ నిద్రలో ఉండేటప్పుడు నేను ఒక్కళ్ళు లేచిపోయి వీధుల్లో తిరిగేవాడిని నిద్ర రాక. సో ఎందుకంటే మా బ్రదర్ పోయాక నా జీవితంలో చాలా సంఘటనలు జరిగాయండి, అంత లాసు. సో అవన్నీ తట్టుకొని ఎక్కడొక్కడ ఒడ్డుకి రావాలి, ఈ ప్రభావంలో కొట్టుకుపోతానను అని భయం ఉండేదండి. సో సార్ ఏంటన్నారంటే నీ మైండ్లో పెరిగిపోవాలంటే ముందు నువ్వు శాకాహారిగా మారు అన్న మాట నాకు అర్థమైందండి. సో మా ఇంట్లో ఈ నీసు అనేది అంటారు కదా, నీసు అంటారు కదా, ఈ మాంసం తినడం అది అనేది అది లేకుండా అవ్వదు. అదైతే ఈజీ, సారు కూర అందులో పెట్టి వచ్చి అలా ఉన్నట్టు ఉంటుంది. సో వాళ్ళు ఎంత ఉన్నా నాకేం అవసరం లేదు, పెరుగున్నా ఇచ్చేయండి, లేకపోతే నాకేదో సారు ఉంచి ఇచ్చేయండి, నా వల్ల ఇబ్బంది పడకండి అనేవారు. చెప్పండి.
చెప్పండి సార్, చెప్పండి.
మా అమ్మ లేట్ అనేవారు అంటే నీకు వేరేగా మళ్ళీ అందరికీ ఒకలా వండుతామా అంటే, మాది పల్లెటూరు గ్రామం, ఫస్ట్ నేనే మెడిటేషన్లో వచ్చాను కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేది కాదు. సో అందరితో నెట్టుకు తినేయాలి గంటరా, నీ గురించి మళ్ళీ మాకు అన్ని విధాల బాధ వచ్చింది అన్నట్టుగా నన్ను అంటుండేవారు. ఎందుకంటే నీ హెల్త్ వల్ల మాకు ప్రాబ్లం, ఎంత చదివించినా నీ వల్ల ఫలితం లేదు, సో మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్లు తెచ్చి నువ్వు పెడతావు అన్నట్టుగా భావించేవారు. సో నేను ఒకటే చెప్పాను, అమ్మ నేను నిలబెడితే అంతా నిలబడుతుంది, సో నాకు తినాలని బాధ ఏం లేదు, మీరు తింటానరని నేనేం బాధపడలేదు, మీరు తింటే తినండి, సో నన్ను మాత్రం ఇబ్బంది పెట్టకండి, నాకేం పచ్చడి మెతుకులైనా నేను తినేస్తాను, కానీ నేను గెలవాలి, ನಾನು అనుకున్న జీవితానికి నేను రీచ్ అవ్వాలి అని చెప్పేవాడిని. చేస్తూ అలా పాద్యు సార్ అని అతను కూడా విజయనగరం పాద్యు గారు అని అతను పరిచయం అయ్యారు. అతను నేను ఈ ధ్యానగామిని ఎస్కోట్లో బ్రాంచ్ పెట్టారు జీకే సార్. నేను కూడా వీక్లో 1-2 టైమ్స్ వెళ్ళి సర్వీస్ చేసేవాడిని మేడం. చేస్తూ ఈ ధ్యానం మీద నాకు నమ్మకంతో డీప్ మెడిటేషన్ చేశాను. చేసాక నేను ఒక 10 నిమిషాలు కూర్చొని చదవలేకపోయాను మేడం.
చాలా వీక్గా ఉండేవాడిని. పెన్న పట్టుకొని ఎవరైనా చూస్తే ఒరే బిఏ బీఎడ్ చేసేవారా నువ్వు, ఏటి సంతకం అనేవారు. కానీ అంత వచ్చింది, డిప్రెషన్ అయిపోయి సైకిల్ కూడా 1 కిలోమీటర్ దూరం తొక్కలేకపోయాను. చాలా ఆవేశం వచ్చేది. సో ఈరోజు అతని దయ వల్ల, మన పత్రిజీ గారి వల్ల, ఈ ధ్యాన మహిమ వల్ల మా ఫ్యామిలీతో, నా భార్య పిల్లలతో బండి మీద తిరుగుతాను నేను మేడం.
Super sir.
అదే
మరి మీకు ఇంట్లో వాళ్ళందరూ తింటూ ఉన్నారు కదా!
అవునండి.
అంటే ఆల్రెడీ మీకు ఆ రుచి తెలుసుంది.
అవునండి.
మాంసాహారం రుచి ఏదైతే ఉందో.
అవునండి.
మరి మీ ముందే వాళ్ళందరూ తింటుంటే మీ మనసు చలించలేదా అండి?
లేదండి. ఎందుకంటే నేను అనుకున్న జీవితం అంతా కోల్పోయాను. మళ్ళా జీవితం నాకు రావాలంటే ఈ మార్గం ద్వారా వస్తాయి. నాకు ఒక సజెషన్ ఇచ్చిన వాళ్ళు దొరికారు. డాక్టర్స్ వంటి వాళ్ళే నీకేమీ లేదు, నీకు ఎంత మందులు వాడినా తగ్గుతానే కాదు. ఎన్నో డాక్టర్లు కలిశానండి. ఆ డాక్టర్ల వల్ల నాకు ఇబ్బంది కలిగింది కానీ ఎటువంటి ఫలితం లేదు. కానీ ఈ సార్ చెప్పాక నాకు మైండ్లో పీస్ఫుల్ వచ్చిందండి. సో ఇదే నీకు మార్గం, ఈ పత్రిజీ గారే మీకు గురువు
అంటే మీ ఆరోగ్యంలో కూడా తేడా అనేది గమనించగలిగారు.
కనిపిస్తుంది. రోజు రోజుకి వస్తుంది. సో 10 నిమిషాలు కూర్చొని చదువుకోలేని వాడిని గంటల గంటలు బుక్స్ చదువుతాను. ఏంటి గంటలు గంటలు కూర్చొని మెడిటేషన్ చేయగలుగుతాను. అంటే కంటిన్యూషన్ లేకపోయినా బుక్స్ చదువుతుండగా నా మెడిటేషన్ కళ్ళు మూతపడితే అలా మూసుకొని కూర్చుండేవాడిని నేను. మళ్ళీ తెలివి వచ్చిందంటే మళ్ళీ బుక్స్ చదువుతూ ఉండేవాడిని.
హ్మ్. మరిప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా శాకాహారులుగా మారారా అండి?
మారారు, కొద్దిగా మారారు. పిల్లలు ఇంకా కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు. సో ఇబ్బంది పెట్టినా వాళ్ళకి అర్థమయ్యే కాన్సెప్ట్లో మనం చెప్తాను. కొద్ది కొద్దిగా ఇంకా ఉంటే మా అమ్మ నాన్నలు ఉన్నారంటే తినే వయసులో పిల్లలు ఇబ్బంది పెడతాను అనే ఉంది. అంటే నేను మారుతున్న కొలిది వాళ్ళకి అర్థమవుతుందండి. ఒకప్పుడు నేను సైకిల్ తోకలేని వాడిని, అంటే అంత కొలాప్స్ అయిపోయింది నా బాడీ అంతా కూడా.
హ్మ్.
సో ఈ రోజు కాన్ఫిడెన్స్గా ఉన్నానంటే వాళ్ళకి కూడా నమ్మకం వస్తుందండి.
హ్మ్.
సో నేను కొందరు మిత్రులకు చెప్తాను, రమణ ఒకప్పుడు ఒకలా ఉండేవాడివి, ఇప్పుడు బాగా మారారు అనేసి అంటారు. అలాగే కొన్ని కొన్ని కాన్సెప్ట్లు నాకు 3-4 గంటలు చేసి తెలివి వచ్చేస్తుంది మేడం. వచ్చాక కొన్ని కాన్సెప్ట్లు నాకు థీమ్ మైండ్లోకి వస్తాయి. వచ్చినంటే నేను లెటర్ ప్యాడ్ సెల్లో టైప్ చేస్తాను. చేస్తూ అవి గ్రూపుల్లో షేర్ చేయడం అవి చేస్తూ మెడిటేషన్ గురించి వాళ్ళ గురించి వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తారు. నీదేదో గ్రేట్ థాట్స్ ఉన్నారు, అందుకే నీ మైండ్ కొలాప్ అయింది, మళ్ళీ ఇదే థాట్స్తో మళ్ళీ ఇటువైపు వచ్చావు, నువ్వు గ్రేట్ అని నన్ను
అంటే శాకాహారంలో ఉన్న శక్తి అది.
శక్తి అండి. అయితే శాకాహారికి ఎందుకు మారాలంటే మేడం, చాలామంది మన మటను ఈ చికెన్లు తినడం వల్ల స్టామినా వస్తుంది అంటున్నారు. కానీ వాళ్ళు జీర్ణం చేసుకోలేకపోవడం వల్ల, వారు ఆరాయించుకోలేకపోవడం వల్ల వాళ్ళకి అందవలసిన స్టామినా బాడీకి అందడం లేదు మేడం. సో అలా ఎప్పుడైతే మనం మెంటల్గా ఫిజికల్గా వీక్ అయ్యామో హెవీ ఫుడ్ని ఆపేయాలండి మేడం. సాత్విక ఆహారాన్ని తినాలి. తినడం వల్ల ఏటవుతుందంటే మన బాడీకి వర్క్ ఫ్రీ అయ్యి మనకి ఇవ్వాల్సిన స్టామినాని పంపిస్తుందండి. అప్పుడు మనం ఫిజికల్గా మెంటల్గా కూడా మనం ఫిట్ అవుతాం.
అవును సార్.
ఫిట్ అయ్యాక ఆలోచనలు బాగుంటాయి, మన థాట్స్ అంతా బాగానే ఉంటాయి మేడం.
అవును. మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉండి ఆరోగ్యవంతమైన జీవితం గడుపుతామో, అప్పుడే మనం ఏదైనా చేయగలం.
అదే ఉంటాము, అప్పుడు గడుపుతాము, అవుతుంది,
అదే మనకు ఆరోగ్యమే సరిగ్గా లేనప్పుడు మనం ఏ పని చేయలేం. దేని మీద శ్రద్ధ కూడా పెట్టలేం.
చేయలేమండి. అలాగే మనం ఇంత రెస్పెక్టబుల్ పర్సన్ ఉన్న వాళ్ళం కూడా ఈ గందరగోళంలో పేరెంట్స్ దగ్గర బ్యాడ్ అయ్యేవారు, మిసెస్ ఫ్యామిలీలో కూడా చిన్న చీరకు కేకలు వేస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు ఇన్నర్‌లో భయం, ఆందోళన ఉంది. సో, ఎవరికీ కూడా నా ఏటనేది ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోయాను. సో, ఈరోజు అలా కాదండి. ఎవరు కోపం పడినా అలా కాదు ఇదిరా కాన్సెప్ట్ అంటే ఎంత కోపంగా వచ్చినోడు కూడా మనతో ఐస్ అయిపోతాను. <chuckles> అంత కామ్‌గా చేయగలుగుతాను. సో, అంతే నా బ్రెయిన్ క్లారిటీ వచ్చింది.
మరి సాత్విక గుణాలన్నీ అని కూడా మనలో మేల్కొన్నాయి.
సాత్విక గుణాలన్నీ వచ్చాయి. అది మేలుకున్నాయండి.
అంటే ఆల్రెడీ మనలో ఉండే ఉన్నాయి అవి, కాకపోతే మనం గుర్తించలేకపోతున్నాం మన ఆహారపు అలవాట్ల వలన.
ఉన్నాయి. ఉన్నాయండి. అయితే ఇంకో విషయం మేడం, చాలామంది ఏంటంటే అందరి జీవితాలు బయటకి అందంగా కనిపిస్తాయండి. మనం గొప్పోళ్ళమని మనం మనం ఫీల్ అయిపోతుంటాం. సో, వాళ్ళకి అనుకోకుండా కాలం ఎదురు తిరిగేటప్పుడు చాలామంది తట్టుకోలేకపోతున్నారండి. సో, అప్పుడు తెలుస్తుంది మెంటల్‌గా నేను వీక్‌గా ఉన్నాను అనే విషయం. సో, అప్పుడు సరిగ్గా ఒకేసారి అగాధంలో పడిపోయాక అప్పుడు మనం మళ్ళా పైకి రావాలంటే కష్టమండి. మా పిల్లలకైనా, మా పిల్లల పిల్లలకైనా, మా గ్రూప్‌లో సభ్యులకైనా ఏం చెప్తానంటే ఇప్పుడు అందంగా జీవితం ఉందనే కాదు. మనకి అనుకున్న ప్రాబ్లం వచ్చిన తర్వాత మనం తట్టుకోలేము. సో, ఇప్పుడు కానించి కూడా మనం మెంటల్‌గా, ఫిజికల్‌గా మనం ఒక అమౌంట్ ఎలాగ దాచుకుంటున్నామో అలా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ప్రతిరోజు నువ్వు ఎంత ఇంప్రూవ్ అవ్వవో అదే నీ జీవితం. నీ సంపాదన కాదు నీ జీవితం. సంపాదించు కాదు అనలేదు. నీ కోసం నీకు ఒక టైం అనేది కేటాయించుకో. ఒక 5 కాకపోతే 10 నిమిషాలు అంటారు. ఎవరైనా నాకు టైం లేదన్నారు అనుకోండి, అయితే పెట్రోల్ బంక్‌కి వెళ్ళడానికి టైం లేదని అర్జెంట్‌గా ఉందని పెట్రోల్ కొట్టగానే వెళ్ళామనుకోరా, బండి మధ్యలో ఆగిపోద్ది. సో, అదే విధంగా మనకు మనం టైం కేటాయించుకోవడానికి టైం లేదు అన్నాం అనుకోండి, జీవితంలో ఎక్కడో మనం ఒక ఎదురు దెబ్బ తగులుతాం.
అంతే.
ఎవ్వడికీ జీవితం సాఫీగా జరగదు. ఎక్కడో కాలం అనేది మన గొప్పతనాన్ని గుర్తించడానికి సడన్ షాక్ ఇస్తది. సో, అప్పుడు I am fit అని మనం చెప్పాలి. ఆ ఫిట్‌నెస్ ఇచ్చేది ధ్యానం ఒకటే.
ధ్యానం, శాకాహారం.
ధ్యానము, శాకాహారం. నువ్వు శాకాహారం, మాంసాహారం తినడం వల్ల ఏమీ లేదు. నీ జీర్ణాశయాన్ని కొలాప్స్ చేసుకుంటున్నావు. నీ రుచులకి అలవాటు పడిపోయినావు. ఒక్క మాంసం తిను, నీకు తెలుస్తది. మాంసం ఎందుకు అంత రుచి వస్తుంది? మిగతావన్నీ కలిపేసి తింటున్నావు. నీ మాంసం అంత గొప్పదైతే ఒక మాంసాన్ని తిను. అప్పుడు నీ గొప్పతనం బయటపడుతుంది.
కూరగాయలు మనం చాలా కూరగాయలు తినొచ్చు.
తినొచ్చు, నువ్వు పచ్చి తినొచ్చు. ఫ్రూట్స్ నా తిని. దానికి ఏది దేన్ని రుచి ఆపాదించక్కర్లేదు. దాని నేచురల్ టేస్ట్ అది.
అంతే. ఎందుకంటే శాకాహారంలో ఉన్న గొప్పతనం ఏంటంటే కొన్ని డైరెక్ట్గా తినేయచ్చు.
నేచురల్‌గా అవి టేస్ట్ కలిగి ఉన్నాయి. దొండకాయ కూడా నువ్వు తినాలంటే డైరెక్ట్ తినొచ్చు మనం.
కొన్ని జస్ట్ బాయిల్ చేస్తే చాలు.
దోసకాయ తిన్నట్టుగా ఉంటుంది. సో, తినేవచ్చండి. లేదా పచ్చివి కూడా మనం ఒక దొండకాయ తినేస్తూ ఉంటాం.
అదే సార్ అంటున్నాను.
కానీ మాంసం ముక్క ఒక పచ్చి తినలేము.
కొన్ని డైరెక్ట్గా తినొచ్చు, కొన్ని పచ్చిగా తినొచ్చు, కొన్ని ఉడకబెట్టి కూడా మనం తినేయచ్చు, రకరకాలుగా తినేయచ్చు.
ఉడకబెట్టుకొని తినొచ్చు. ఏండి?
ఒకవేళ మనం కుక్ చేసినా సరే వాటిలో ఎక్కువ ఈ మసాలాలు కానీ ఇవి కానీ ఏవి వేయకుండా చాలా సెమీ కుకింగ్ అనేది మనం చేసుకొని కూడా తినేయచ్చు అప్పటికప్పుడు.
అవునండి. తినేయవచ్చు.
ఇప్పుడు?
డైరెక్ట్‌గా చేసి అది సహజంగా ఆ టేస్ట్ అనేది ఒక సహజ గుణం. కానీ మటన్‌కి ఆ సహజ గుణం లేదు. అది రక్తంలో తడిసి ముద్దయి వచ్చింది, మనం తింటున్నాం. సో, దానికి ఏటి చేస్తాం, అలా తినకుండా అన్ని రకాల మసాలాలు దినుసులు దిట్టించేసి ఆ మసాలా రుసుల్లో ఆ మాంసాన్ని తినేస్తాను.
సార్ మీరు శాకాహార ర్యాలీలు చేస్తూ ఉంటారా సార్?
చేస్తామండి. శాకాహారికి వెళ్తుంటాం. నాది విలేజ్ కాబట్టి వీలైనప్పుడల్లా వచ్చి పాల్చుకుంటుంటాను. అలాగే ఇక్కడ మనం మెడిటేటర్లు అందరూ కూడా అప్పుడు బుక్స్ ఇచ్చేవారండి. నాకు చదువు కొనుక్కున్నంత స్తోమత లేదు. అప్పుడు అలాగే ఈ ఛానల్స్ లేవు. ఏంటి బుక్స్ ఇచ్చేవారు. అవి పట్టుకెళ్ళి ఇంటికి వెళ్ళి చదువుకుని మళ్ళీ తెచ్చి ఇచ్చేస్తుండేవాడిని. ధర్మాజ్ అని, రుక్మిణి మేడం అని వీళ్ళందరూ నాకు అప్పుడు బాగా కోఆపరేట్ చేశారండి. ఈ రెడ్డి గారు కూడా మాకు తెలుసు, శ్రీనివాస్ గారు. మొదటి ఫస్ట్ టీంలో నేనున్నానండి.
హ్మ్.
కాకపోతే నాకున్న అంటే విలేజ్ 15 కిలోమీటర్ల నుంచి టౌన్లోకి రావాలి.
చాలా అద్భుతంగా ఉందండి.
అన్ని ప్రోగ్రాంలకి పాల్గొలేకపోయినా మన సీనియర్స్ అందరిని కలుస్తుంటాను. వీలైనంత వరకు అన్ని ప్రోగ్రాంలో పాల్గొంటాను మేడం.
అంటే శాకాహార ర్యాలీలు చేయాలంటారండి?
శాకాహారం చెయ్యాలండి. ప్రతి ఒక్కరికి శాకాహారం యొక్క గొప్పతనం వివరించాలండి. అయితే ఇప్పుడు మాలాగా అంటే ప్యూర్ చికెను మటన్లతో తిని మాంసాహారులుగా ఉన్న కుటుంబంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు ఆ మాంసాహారం తప్ప ఇంకా దేనికి వాళ్ళు పే చేయరు. అంటే దీనికి మాంసం ఉంటేనే మసాలాలు వేద్దాం, మిగతా కూరలు ఏది వండేసిన వాటి అనే టైప్గా ఉంటారు. కానీ దానికి పెట్టిన ఖర్చు, దానికి పెట్టిన అవన్నీ శ్రమ మన ఈ మిగతా వాటి మీద కూడా పెడితే అంతకన్నా డబుల్ టేస్ట్ వస్తుందండి.
శ్రమ. అవును.
కానీ వీళ్ళు ఏంటంటే ఎప్పుడు దానికి మాసుగా అలవాటు పడిపోయారు. కాకపోతే ఇప్పుడు అందరిలోనూ మార్పు వచ్చిందండి. ప్రతి వాళ్ళు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మనం చెప్పే మాటకి విలువ ఉందండి. మారుమూల గ్రామాల్లో కూడా మనం చెప్పే కాన్సెప్ట్ ఏదో వర్క్ అవుతుంది అనేది ఉంటుంది.
అవును.
ముందు ముందుకి గ్రామంలో కూడా విస్తరిస్తుందండి ఈ శాకాహారం అనేది. అంటే మన ఉద్యమం అంత తీవ్రంగా వెళ్తుందండి.
అవును.
ఈ ఛానల్ వచ్చాక మనం ఈజీగా ఒక లింక్ పంపించగలుగుతున్నాం.
అవును. అవును.
ఎవరికైనా మనం చెప్పాలనుకోండి, దూరంగా ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళి మనం చెప్పక్కర్లేదు. ఎవరైనా ఇలా మీరు ఇంటర్వ్యూ చేసినది ఏదైనా ఒక లింక్ పంపించేసి ఒకసారి వినరా, మా పిఎంసి ఛానల్ వారు మేటర్ సీనియర్స్ అందరూ వాళ్ళ అనుభవాలు పంపారు, వాళ్ళ అనుభవాలు విను, వాళ్ళు ఏ పరిస్థితిలో ఇందులోకి వచ్చారు, ఏ పరిస్థితికి చేరుకున్నారు.
హ్మ్. అవును.
సో నేను చెప్తే ఏదో కల్పితంలా ఉంటుంది. నేను నా ఒక్కడి వల్లే కాదు, మిగతా అందరి జీవితాలు చూడు, నీకు అర్థమవుతుందని ఒక లింక్ పంపుతూ ఉంటామండి.
హ్మ్. ఎంతోమంది శాకాహారం ద్వారా, ధ్యానం ద్వారా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరుచుకున్నారు.
అవునండి.
ముఖ్యంగా శాకాహారులుగా మారి చాలా అద్భుతాలు అనేవి సృష్టించుకున్నారు చాలామంది వారి శరీరంలోని.
అవును. అవునండి.
అది ఖచ్చితంగా గుర్తించాల్సిందే.
అవునండి.
అసలు మనకి మెయిన్ అనారోగ్య సమస్యలు రావడానికి కూడా ఒక రకంగా మాంసాహారమే కారణం.
అవునండి.
ఎందుకంటే మనం ఏదైతే తింటామో అదే మనం.
అవునండి.
అది తినేటప్పుడు మన ఆలోచనలు కూడా అదే రకంగా మారిపోతూ ఉంటాయి.
మారిపోతుంటాయి.
ఇప్పుడు మనం సాత్విక ఆహారం తింటూ ఉంటే సాత్వికమైన గుణాలొస్తాయి.
అవునండి.
అదే సాత్విక ఆహారం కాకుండా మనం మనలాగే ఒక జీవి భావోద్వేగాలతో ఉన్న ఒక జీవి తాలూకా మాంసాన్ని తీసుకున్నప్పుడు మనలో కూడా అవే భావోద్వేగాలు అనేవి వస్తూ ఉంటాయి బయటికి.
అవునండి. అవునండి. అయితే ఇప్పుడు శాకాహారం మీద అందరికి అవగాహన పెరిగిందండి. ఫస్ట్‌లో మన పిరమిడ్ ఇది అసోసియేషన్ స్టార్ట్ అయ్యి కొద్ది కొద్దిగా స్ప్రెడ్ అయ్యేటప్పుడు మనల్ని ఒక అంటరాని వల్ల చూసేవారండి. మనం పండగలకెళ్ళినప్పుడు ఎందురా కొయ్యకండ్రా, మాంసం వండకండ్రా అని చెప్తే, మనం ఏదో సిద్ధాంతులు చెప్తున్నాడు, వేదాంతం చెప్తున్నాడు అన్నట్టు భావన ఉండేది. కానీ ఈరోజు ప్రతి ఎడ్యుకేటెడ్ కూడా ఒక అర్థం అవుతుందండి. శాకాహారం ప్రాముఖ్యత.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళకి కూడా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మొన్న ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చాడండి. వాడు బీటెక్ చేసాడు, అన్నీ అయిపోయినాయి. ఈ ముడుకులు అనేవి వర్క్ అవుతున్నాయి కాదు.
అంత చిన్న పిల్లలకి వయం.
అంత చిన్న పిల్లలకి యంగ్‌స్టర్ ఆడు ఏదో సాధించాలి. సో ఆడు వచ్చేటంతంటే కేజీహెచ్ దగ్గరలో మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారని మేసారు, నాకు ఎవరైనా తెలిసిన డాక్టర్ ఉంటే పదండి, ఒక ₹1,00,000 పట్టుకుంటే నాకు ఏదైనా మరి ఏం అవసరం లేదు. మీకు దగ్గరలోనే రేవలపాలెం అని ఉందండి, ఎస్కోట దగ్గరలో. అక్కడ ఒక పిరమిడ్ ఉంది మేడం, చాలా మా ఏరియాకి చాలా ఫేమస్. నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వేం చేయక్కర్లేదు, పిరమిడ్లో కూర్చో. ఇప్పుడు ఇంటి దగ్గర ఉండి మంచం మీద కూర్చొని నీ జీవితాన్ని నువ్వు తనుసుకొని బాధపడే కన్నా ఆ పిరమిడ్లోకి వెళ్ళి కూర్చో. ఏంటి అలాగే నువ్వు నీకు బాడీ వేరంగా స్టామినా రావాలని ఏవేవో వండేస్తారండి వాళ్ళకి, చికెన్లు మటన్లు డైలీ అవి అందిస్తున్నారు బాగా స్టామినా వచ్చేయాలని. దానివల్ల నీకు ఇంకా హెల్త్ పాడవడమే తప్ప నీకు ఎప్పుడు హెల్త్ కావు. సో నువ్వన్నీ వదిలే, ఫ్రూట్స్ తిను, ఫ్రీగా ఉండు, మెడిటేషన్ చేయి, మంచి బుక్స్ చదువు, ఎడ్యుకేటెడ్. ఆ పిరమిడ్ దగ్గరికి వెళ్తుండని నేను చెప్పాను మేడం. అతను ఫాలో అయ్యాడు, చేస్తున్నాడు, హ్యాపీగా ఉన్నాడు.
అవును.
సో నా పరిధిలో నాను వీలైనంత శాకాహారానికి మెడిటేషన్కి టైం కేటాయిస్తున్నాను, ప్రచారం చేస్తాను అన్నమాట.
కేటాయిస్తారు. మరి కొత్తలో మీరు బయట ఇప్పుడు ఫంక్షన్స్‌కి గట్టా వెళ్తూ ఉంటారు. మరి అలా వెళ్ళినప్పుడు మీరెలా?
చాలా ఇబ్బంది అయ్యేదండి. మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తేప్పుడు కూడా ఈ చికెన్లు మటన్లు వండేసేవారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు నాను ఏదో అంటానను, ఏదో పుష్ చేస్తే మళ్ళీ ఇందులోకి వచ్చేస్తానని పరీక్ష పెట్టేవారు మేడం. లేదు మా బావగారు ఏదో కొంచెం తినేయండి, ఈ రోజుకి ఏం లేదు తినే అన్నయ్య మా సిస్టరు ఇలాగా అనేవారు. లేదమ్మా నేనేం బాధపడలేదు, సో నాకు హెల్త్ బాగుంది, నాకు అది చాలు, నాకు తినాలని ఏం లేదు అని వాళ్ళ ముందే నేను ఆ పెరుగుతోనూ నా రసంతోనూ సరిపెట్టుకుంటుంటే వాళ్ళు ఆశ్చర్యపోయారు. రాను రాను వాళ్ళకే అర్థమైంది. సో మా అన్నయ్యలో మార్పు వస్తుంది, అన్ని డాక్టర్ల కాడ తిప్పాం, అన్ని మందులు వాడాడు, లేని మార్పు ఈ రోజు వచ్చింది. సో ఆయన నాలుగు వదిలేద్దామని కొన్నాళ్ళు. అంటే మనం ఫలితం చూపిస్తే వాళ్ళు నమ్ముతారండి.
ఖచ్చితంగా.
ఏంటి మనం గొప్పోళ్ళమే అని చెప్పుకుంటే అవ్వదు, దాని ఫలితం వచ్చాకనే ఎదుటి వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇస్తారు.
అవును.
సో నమ్మరు, మనం చేసింది వాళ్ళకి అర్థం కాదు.
స్టార్టింగ్‌లో ఎవరు కూడా మనకి సపోర్ట్ చేయరు.
యాక్చువల్గా ఎవరైనా మనమైనా అంటామండి ఎవరినైనా. సో ఆ విధంగా నాలో మార్పుని మిగతా వాళ్ళు చూశారు. చూశాక వాళ్ళు కూడా తలనొప్పిగా ఉందంటే రమణ చెప్పినట్టు చేద్దాం అని ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటారు, చాలా హ్యాపీగా ఉందని అలా క్రమేపీ మార్పు వస్తుంది మేడం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఔషధాల కన్నా ధ్యానం వైపే చాలామంది వస్తారు మేడం.
హ్మ్. అవునండి.
అదే
మనం మెడిసిన్స్ ఇవన్నీ తీసుకునే కన్నా ఆహారమే మనం మంచిగా తీసుకుంటే, ఆ ఆహారంలో ఎంతో ఉందసలు.
ఇది అవునండి.
మన ఆహారం ఏంట్లో అనుకుంటాం. ఏదో ఒకటి కడుపు నిండడానికి అనుకుంటాం.
అవునండి.
కానీ మన కడుపుని ఏదైతే ఆహారం నింపుతుందో దాని మీదే మన ఆధారం అనేది ఉంది.
అవునండి. అవునండి.
ఎందుకంటే మనం ఈ భౌతిక ప్రపంచంలో ఏం చేసినా శరీరంతోనే చెయ్యాలి.
చేయాలండి.
మరి అటువంటి శరీరాన్ని ఎంత చక్కగా ఉంచుకోవాలి.
అవును.
మన మనసు ఎంత ప్రశాంతంగా ఉన్నా, ఇప్పుడు మనం ఇంత ప్రశాంతంగా ఉన్న వాళ్ళం సడెన్‌గా మనకేదైనా నొప్పొచ్చినా, పెయినొచ్చినా ఈ ప్రశాంతత మనకుండదు.
అవునండి. అవునండి. అవునండి.
వెంటనే మన మనసనేది రకరకాలుగా అయిపోతుంది.
అవునండి.
సో, అలాంటి దానికి మూలమైన ఈ అద్భుతమైన శరీరాన్ని మనం ఎంతో చక్కగా చూసుకోవాలి.
మన చేతులారా పాడెట్టుకుంటాను. ఇంకో విషయం మేడం, మేము వ్యవసాయం చేస్తుంటాం కదా!
హ్మ్.
వ్యవసాయానికి వరిసేలుకి తెగులు రాకుండా మా ఎరువులు వేస్తుంటామండి. ఒక్కొక్కరు ఇంకా డబ్బులున్నోడు ఇంకా ఎక్కువ ఎరువులు వేసేస్తానండి. సో ఇప్పుడు ఎలాగుందంటే ఎరువులు ఎక్కువ వేసినోడికి వేరే తెగులు వచ్చిందండి. ఎందువల్లంటే అందులో నేల కూడా పాడైపోతుంది, ఆ నేలలో పంట కూడా లాస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అదేవిధంగా మనం కూడా చాలామంది ఏంటంటే డబ్బున్నోడు 5 స్టార్ హోటల్కి వెళ్ళానని పొంగిపోతున్నాడు. సో వాడు ఎంత 5 స్టార్ హోటల్లో తింటుంటే అంత వేరంగా బాడీ వాడికి కొలాప్స్ అవుతుంది. నేచర్కి ఎంత దూరం అయితే మనం ఆరోగ్యానికి ఆనందానికి కూడా అంత దూరం అయిపోయినట్టుగానండి. మనం నేచర్కి ఎంత దగ్గరలో ఉంటే అంత హ్యాపీ. సో ఎవరు కూడా మన పేదవాళ్ళమి అంతగా వెళ్ళలేకపోతున్నామని బాధపడక్కర్లేదు. మనం నేచర్కి ఎంత దగ్గర ఉన్నామో అంత ఆనందంగా ఉన్నామని ఫీల్ అవుతుండాలి.
హ్మ్. అసలు నేచర్‌తో ఎవరు కనెక్ట్ అయ్యి ఉంటారో వాళ్ళే నిజమైన ధనవంతులు.
నిజమైన ఉన్నానండి.
ఆరోగ్యం ఉన్న వాళ్ళే ఐశ్వర్యవంతులు.
యాక్చువల్గా ఇప్పుడు మన మ్యాథ్స్ చేస్తాం చూడండి, +1 +2 వేసుకెళ్తాం. అలాగే -1 -2, మైనస్కి ముందు ఎన్ని సున్నాలు అంతే, ఎంత నెంబర్ ఉంటే అంత వాల్యూ తక్కువండి. ప్లస్కి 1 ఉన్నా చాలు ఏంటి, -100 1 ఉందనుకోండి, -100 కన్నా 1 వాల్యూ. అలాగే ఏమీ లేడు ప్రకృతిలో జీవించేవాడు 5 స్టార్ హోటల్లో నిత్యం ఉండేవాడి కన్నా ఇతనే హ్యాపీ, ఎప్పుడైనా ఇతను హెల్తీగా ఉంటాడు.
అవునండి.
సో ఆ డిఫరెన్స్ ఏంటంటే మనం పేదవాళ్ళమి ఈ స్థాయిలో ఉండిపోయినా బాధపడవసరం లేదండి. ఏ స్థాయిలో వాళ్ళు ఆనందంగా ఉండడం నేర్చుకోవాలి,
అంతే. మనకున్న దాంతో మనం ఎంతో సంతృప్తిగా ఉండడం అనేది నేర్చుకోవాలి.
సంతృప్తి పడాలండి. అంటే ప్రకృతి మనకి వరం ఇచ్చింది. సో అది
కానీ నిజంగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండీ!
మహాభాగ్యం అంటారు.
ప్రకృతితో ఉండి, ప్రకృతితో సహజీవనం చేస్తూ, ప్రకృతి ఇచ్చిన సహజ సిద్ధమైన ఆహారాన్ని తీసుకోవడం అనేది చాలా అదృష్టవంతులు వాళ్ళు.
అవునండి. అవునండి. ఇప్పుడు మా విలేజ్ ఒక గ్రూప్ ఉందండి. గ్రూప్‌లో నేనేదో కొలాప్స్ అయిపోయినాను, హెల్తీగా ఇష్యూస్ వచ్చాయి అనేసి స్ప్రెడ్ అయిపోయింది. ఆ రోజు నేను చాలా ఇష్యూస్ ప్రాబ్లమ్. ఈరోజు మంచి మంచి కాన్సెప్ట్‌తో గ్రూప్‌లో పెడుతుంటే, కాన్సెప్ట్లు పెడుతుంటే మెడిటేషన్ చాలా నీకు చాలా థీమ్ ఉందిరా నీ మైండ్‌లో అని ఇప్పుడు అంటున్నారు. సో, ఆ క్లారిటీ ఎలా వచ్చింది నాకు అభిప్రాయం, జీవితం మీద అభిప్రాయం ఎలా వచ్చింది? నేను అగాధంలో పడిపోయి ఈ ధ్యానం ద్వారా బయటకు వచ్చి జీవితం అంటే ఏంటో తెలుసుకున్నాను. సో, ఆ థీమ్ అనేది వాళ్ళకి అందిస్తాను. వాళ్ళు అంటున్నారు గ్రూపులు ఉన్న వాళ్ళందరూ కూడా స్ప్రెడ్ అవ్వలేదు కానీ నువ్వు యాచలపు రమణ అంటే ఒక ట్రేడ్ మార్క్ అయ్యింది నీ వాల్యూ అన్నట్టుగా చెప్తుంటారండి.
హ్మ్. అంతే అండి. శాకాహారులంటే ఆ ఎనర్జీ, ఆ వైబ్రేషన్ ఉంటది.
ఉంటుంది.
మీ మాటకి ఆ పవర్ ఉంటుంది.
ఉంటుంది. శాకాహారం వల్ల గందరగోళం తగ్గిందండి. శాకాహారం అయిపోవడం వల్ల మనం హెవీ ఫుడ్ తినలేదు. సో మన బాడీ మీద మైండ్ మీద మన కంట్రోల్ వచ్చింది.
మన కంట్రోల్ వచ్చాక మనకి మెయిన్ థాట్స్ వస్తాయండి. సో ఎవరు కూడా మాంసాహారం వల్ల ఏదో వస్తుందనేది అపోహ మాత్రమేనండి. శుద్ధ శాకాహారులుగా ఉంటూ మనం కలిగినంత. ఇంకా భోంచేసేటప్పుడు కూడా చాలామంది ఈ భోజనాలకి వాటికి వెళ్తారు, ఫంక్షన్కి వెళ్తారు కదా, హెవీ తినేసి మళ్ళా బాధపడుతున్నారు, అది అరగలేదు అనేసి బాధపడే పరిస్థితులు కొందరు ఉన్నారు. సో మనకి ఎంత పట్టిందో అంతే, ఒక ముద్ద తింటుండగా సరిపోద్ది అనుకో ఆగిపోవాలి మేడం.
అవునండి.
అండి. అలాగే మాంసాహారం అనగానే చాలామంది ఏం చేస్తారంటే ఆ నోటి రుచి వల్ల మన శక్తికి మించి తినేస్తారు. సో వాళ్ళు ఆ గందరగోళంలో ఉంటూ బాడీ మైండ్ కూడా చాలా అంటే ఇప్పుడు ఒక ఎడ్ల బండి ఉందండి, ఆ బండి ఎంత నాగగలదో అంత బరువు వేయాలి. అవి పశువులే కదా, నాగవేటని ఎక్కువ వేసాం అనుకోండి మేడం, ఏం చేయలేవు.
అవును.
అలాగే మన జీర్ణశయం కూడా అది ఎంత జీర్ణం అవ్వదుగా మనం చెప్పగలదు, చెప్తుంటుంది చాలు ఇక అనేసి
అవును. మన శరీరం ఎప్పుడు కూడా మనకి మెసేజ్ ఇస్తూనే ఉంటుంది.
చెప్తుంటుంది, మెసేజ్ ఇస్తూ ఉంటుందండి. మనకేం కావాలనేది ఇన్నర్లో మన బుర్ర పెడితే మనం స్ట్రైట్కి చూడకుండా ఇన్నర్లో చూడాలి. చూస్తే మన బాడీలో ఎక్కడ వీక్ ఉంది, ఎక్కడ ఏటవుతుంది అనేది అన్నీ మనకు తెలుస్తాయండి. సో మనం ఏంటి అంతరంగం మీద దృష్టి వదిలేసి చంద్రమండలం మీదకి వెళ్ళిపోతున్నాం.
అవును.
చంద్రమండలం మీదకి వెళ్ళి అక్కడ కాలనీస్ కట్టి ఏడ్ చేస్తారండి, సమాధులు కట్టాలి అక్కడ. ఎందుకంటే మనిషి అసలు మనిషి కోల్పోతున్నాడు ఇక్కడే, సర్వం కోల్పోతున్నాడు, అతని మీద అదుపు లేదు.
అవును.
ఇవాళ అంతరిక్షంలోకి వెళ్ళిపోయి అక్కడ కాలనీస్ కట్టేసి ఆనందం లేని మనిషి ఎక్కడికి వెళ్తే ఏముందండి?
అవునండి. సో, ఆ ఆనందం, ఆ ఆరోగ్యం అనేది మనకి కేవలం శాకాహారంతోనే కుదురుతుంది.
కుదురుతుందండి.
చాలా చక్కగా ఉంది సార్ మీ శాకాహార జర్నీ అనేది.
అవునండి.
అంటే ఎంతమంది ఫోర్స్ చేసినా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే ఆరోగ్యం బాగుపడిన తర్వాత మళ్ళీ బ్యాక్‌కి వెళ్తూ ఉంటారు.
అవునండి. అవును.
అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి.
అవునండి. అవునండి.
కానీ మీరు వన్స్ ఎప్పుడైతే ఆ సత్యాన్ని తెలుసుకున్నారో, ఆ శాకాహారంలో ఉన్న జీవశక్తిని, ఆ ఎనర్జీని, దానికున్న గొప్పతనాన్ని ఎప్పుడైతే తెలుసుకున్నారో ఇంకా మీరు దానికి అనుగుణంగా నిలబడిపోయారు.
అవును. అవును. అవును.
అది చాలా గొప్ప విషయం అండి. మీ జర్నీ చాలా చక్కగా ఉంది. ఇంత చక్కటి జర్నీని మాతో పంచుకున్నందుకు thank you so much అండి.
అదే madam. Thank you madam.
చూసారు కదండి, ఇది ఇవాల్టి శాకాహారి కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్తే.